ఫుల్ వర్క్ అనేది ఇక్కడ ఉన్న మిషన్స్ మీదనే వచ్చాయి. సో బై the way, ఇంత మంచి ఆఫర్స్ ఎక్కడ దొరకవు. మన ఈ దగ్గర అవైలబుల్ ఉంటాయా అంటే 900 అబోవ్ ఉంటాయి వీళ్ళ దగ్గర. మీరు చూసినట్టయితే చార్ట్, మీరు ప్రజెంట్ ఇక్కడ ఉన్న నెంబర్స్ తెలిస్తే చాలు. Hi guys, welcome to our channel. నేను స్వప్న. మీ అందరి కోసం మన UME embroidery machine తీసుకొచ్చాను. సో మంచి ఆఫర్స్ ప్రైస్ లో ప్రెసెంట్ నా ఉంది. సో స్టార్టింగ్ ప్రైస్ 2,40,000 నుంచి స్టార్టింగ్ ఉంది. బై the way, మన ముద్దు బొమ్మలందరి కోసం ఇది, ఎందుకంటే ఇప్పుడు ఎంబ్రాయిడరీ బాగా ట్రెండింగ్ మార్కెట్ లో బాగా నడుస్తుంది. ఏ శారీ కట్టుకున్నా వితౌట్ ఎంబ్రాయిడరీ ఎవరు వేసుకోవట్లేదు. సో అలాంటి వాళ్ళకి ఇది బాగా యూస్ఫుల్ అనమాట. మళ్ళీ ఇండిపెండెంట్ ఉమెన్స్ కూడా చాలా మంది ఇంట్రెస్ట్ పెడతారు ఏదైనా ఇండిపెండెంట్ గా చేయాలని, వాళ్ళకి బాగా కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండాలి. సో బడ్జెట్ మన దగ్గర కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండి కొంచెం లో బడ్జెట్ ఉంది, బేసిక్ మోడలే కదా, మనకు అంత నాలెడ్జ్ కూడా లేదు, ఫస్ట్ స్టార్ట్ చేద్దాము, ఏంటి ప్రాసెస్ ఏంటి అని ఒక ప్లాన్ లో ఉంటారు లేడీస్. సో ఒకేసారి అంత పెద్దది వెళ్ళకుండా ఒక చిన్న బేసిక్ మోడల్ వెళ్ళండి. ఇది బేసిక్ మోడల్ మన దగ్గర 2,40,000 లో ఇది ఉంది. ఈఎంఐ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. సో మనకి లోన్ కూడా ఇస్తారు మన దగ్గర. మొత్తానికి అయితే ఇది డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. దీనిపైన all types of embroidery designs వేసుకోవచ్చు. And by the way, phone కూడా అవసరం లేదండి. మన దగ్గర టచ్ ఫోన్ ఉండాలి, ఏ ఫోన్ డబ్బా ఫోన్ ఉన్నా చాలు కాల్స్ అంటే. మనకి ఇక్కడ ఆల్రెడీ ట్యాబ్ అనేది ఇస్తారు. ఈ ట్యాబ్ అయితే ఎన్ని ఇంచెస్ ఉంటుందంటే ఐడియా లేదు. సో మనం మానస గారిని అడిగి తెలుసుకుందాము. ఇక్కడ ఉండి తను ఈ ట్యాబ్ కానీ దీనికి సంబంధించిన నీడిల్స్ కానీ ఇక్కడ 8 నీడిల్స్ ఉంటాయంట. సో సంథింగ్ మేడం, దీని నుంచి చెప్పండి ఒకసారి, మాకు ఐడియా లేదు.
మేడం మనకి ఇందులో వచ్చేసి 8 సూదులు వస్తాయన్నమాట మెషిన్ కి. ఇప్పుడు మార్కెట్ లో ఒక్క సూది మెషిన్ అనేది స్టార్ట్ చేద్దాం అనుకున్న కస్టమర్స్ కి ఒక 2 years back అని అంటే కనుక మనకి ఆ వన్ నీడిల్ అనేది వర్క్ అయ్యేది.
ఓకే
బట్ ఇప్పుడు ఏంటంటే మనకి మల్టీ నీడిల్ వచ్చిన దగ్గర ఇది 8 సూదుల మెషిన్ వస్తుంది అనమాట.
ఓకే
మెషిన్ కి మనకి 10 inches touch display వస్తుంది. ఇప్పుడు ఈ టచ్ డిస్ప్లేలో మనకి ఆపరేటింగ్ కూడా చాలా యూజర్ ఫ్రెండ్లీ ఉంటది అనమాట కస్టమర్స్ కి. ఇప్పుడు మనకి ఏ నాలెడ్జ్ లేదు వాళ్ళకి, వాళ్ళు యూజ్ చేయట్లేదు, టచ్ ఫోన్ అయినా యూజ్ చేయట్లేరు అన్న వాళ్ళకైనా సరే ఇది చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటది. అండ్ మనకి ఇందులో 4 పేజెస్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇది బేసిక్ మోడల్ కాబట్టి మనకి ఇందులో ఏంటంటే ఫ్రేమ్ సైజ్ వచ్చేసరికి 14 inches by 8 inches frame size అనేది వస్తుంది అనమాట.
ఓకే, ఇది ఫ్రేమ్.
అవును.
ఎస్, సెట్ చేసుకుంటూ ఉండాలి.
సో ఇది అవునండి, 14 inches మనకి 8 inches. ఇప్పుడు ఇది బ్యాక్ నెక్ ఏదైతే చూస్తున్నారో మీరు, ఈ బ్యాక్ నెక్ అంతా కూడా మనకు ఒక్కసారి రాదనమాట.
ఓకే సార్, అది హాఫ్ ఆఫ్ పెట్టుకోవాలి.
హాఫ్ హాఫ్ అవుట్ చేసుకొని పెట్టుకోవాలి ఉంటుంది మనకి.
సో మనం దీని దగ్గర నుండి చూసుకోవాలి.
అవును మేడం.
ఓకే,
ఇప్పుడు ఇదేంటంటే ఇప్పుడు బ్యాక్ అనేది 2 times అవుతుంది, ఫ్రంట్ ఒకసారి వేసుకుంటాము. షార్ట్ హ్యాండ్ అయితే ఒక హ్యాండ్ ఒకసారి, ఒక హ్యాండ్ ఒకసారి అనమాట.
హ్యాండ్స్ ఓకే, then hands ఇలా చూడండి.
ఒక హ్యాండ్ ఒకసారి అండ్ ఇంకొక హ్యాండ్ ఇంకొకసారి వస్తుంది అనమాట మనకి.
సో మొత్తానికి అయితే ఓవరాల్ ఇది. సో
ఇది మనకి ఇందులో ఏంటంటే ఫుల్ జరీ వర్క్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా ఫుల్ జరీ వర్క్ అనేది చేయవచ్చు. అన్ని types of thread embroidery works, ఇప్పుడు మిర్రర్ వర్క్ ఉంటది, కట్ వర్క్ ఉంటది, అన్ని థ్రెడ్ లో ఎన్ని రకాల వర్క్స్ ఉన్నాయో అన్ని రకాల వర్క్స్ ని చేసుకోవచ్చు.
ఎస్, సో ఇప్పుడు ఎలక్ట్రిసిటీ కన్సంప్షన్ ఎలా ఉంటుంది?
అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ పైన చెప్తాను మేడం. ఇప్పుడు మనకి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ అన్న దగ్గర 0 mm నెట్టెడ్ క్లాత్ పైన కూడా వేసుకునే కస్టమర్స్ ఉంటారు, దానిపైన కూడా వేసుకోవచ్చు అనమాట.
ఎస్,
మనకి ఎలాంటి బట్ట అయినా పర్లేదు, అన్ని సారీలో వచ్చిన బ్లౌజ్ దానిపైన సరే వేసేసుకోవచ్చు అనమాట.
ఓకే, Okay done.
మనకి మనం 24 గంటలు నడిపినా సరే, మీరు అడిగినట్టుగా 24 hours నడిపినా మనకి సింగిల్ ఫేస్ కరెంటే తీసుకుంటుంది మషిన్ కి.
Okay, single phase. Okay okay.
Single ఫేసే. ఇంట్లో ఒక ఫ్యాన్ తిరిగితే ఎంత పవర్ లాగుతుందో అంత పవర్ లాగుతుంది అనమాట.
So by the way ఇప్పుడు మేము కొంటే ఈ సెటప్ ఇట్లా వరకు వస్తుంది.
మనకి మషిన్ టాప్ మషిన్ ఉంటుంది అనమాట. మనకి ఇంట్లో ఏదైనా టేబుల్ ఉంది, కంపాటబుల్ గా మనం మొత్తము స్పేస్ కూడా పెట్టలేము అని అనుకుంటే టేబుల్ టాప్ మనకి టేబుల్ పైన పెట్టేసుకొని వాడుకునేలాగా ఉంటుంది మనకి మెషిన్.
ఓకే, ఈ టాప్ మాత్రం వరకు వచ్చింది. ఓకే ఓకే డన్.
మనకి ఇందులో 8 సూదులు రావడం వల్ల ఆటోమేటిక్గా వర్కింగ్ అనేది ఉంటుంది అనమాట మెషిన్లో. ఒక థ్రెడ్ అయిపోగానే నెక్స్ట్ థ్రెడ్కి ఆటోమేటిక్గా అదే చేంజ్ చేసేసుకుంటుంది అనమాట. ఇది
సో ఇక్కడ మనకి డిజైన్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. Then ఆటోమేటిక్గా ఇక్కడ నుంచి ఇక్కడ మనకి డిజైన్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది మనకి.
ఓకే,
ఇది వచ్చేసి మనకి 2,40,000 పడుతుంది అనమాట.
40,000 అది 2,40,000లో ఇచ్చేస్తున్నారు.
అవును మేడం, ఉంటుంది మేడం.
ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది.
ఇప్పుడు ఇది కాకుండా మనకి ఇది మరీ చిన్న మోడల్ అయిపోతుంది, సింపుల్ బ్యాక్ నెక్ అయినా ఒకేసారి వచ్చేయాలి అనుకుంటే కనుక మనకి ఈ మోడల్, second model
ఇంకొంచెం సో ఇది బ్యాక్ నెక్ ఫుల్గా బ్యాక్ నెక్ మొత్తం ఒకే దగ్గర ఒకే ఫ్రేమ్లో వచ్చింది
సింపుల్ బ్యాక్ నెక్ అయితే మనకు ఒకే ఫ్రేమ్లో వచ్చేస్తుంది.
ఇది.
అవును మేడం.
సో దీని ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుంది?
ఇది మనకి 3,40,000 పడుతుంది మేడం. ఇది కంప్లీట్ స్టాండ్తో సహా సెట్ వస్తుంది అనమాట.
ఓకే, ఇది మొత్తం సెటప్ ఇస్తున్నారు విత్ స్టాండ్.
సెటప్ వచ్చేస్తుంది మనకి.
స్టాండ్ చూసినట్టయితే ఇలా ఉంటుంది. సో ఇది, సో దీని మీద
ఇది మనకి ఇందులో సింపుల్ బ్యాక్ నెక్ ఒకసారి, ఇందులో వచ్చేసి 12 సుద్దులు వస్తాయి మనకి.
12 needles. Okay
12 needles. ఇప్పుడు మార్కెట్లో మీరు విని ఉంటారు 12 needles machine, 12 needles machine అని. ఇక్కడ నుండి మనకి స్టార్ట్ అవుతుంది అనమాట.
okay, ట్యాబ్ ఇక్కడ మనకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకొని సో ఏది కావాలంటే అట్లా.
12 సూదులు సేమ్ మనకి అది ఉంటుంది, పెట్టేసుకోవచ్చు. మనకి ఇందులో బ్యాక్ ఒకసారి, ఫ్రంట్ ఒకసారి, ఒక ఫుల్ హ్యాండ్ ఒకసారి, ఒక ఫుల్ హ్యాండ్ ఒకసారి వేసేసుకోవచ్చు అనమాట.
సో 2 ఫుల్ హ్యాండ్స్కి వన్ ఒకసారి వన్ ఒకసారి వేసుకొని వన్ బ్యాక్ మొత్తం ఒకేసారి వేసుకోవచ్చు. అంటే సింపుల్ డిజైన్ అయితే ఫుల్గా బ్యాక్ మొత్తం వేసుకోవచ్చు.
వేసేసుకోవచ్చు.
సో ఈ నిడిల్స్ దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, దీని డెమో కానీ దీనికి సంబంధించిన ఏదైనా సరే మనకి తెలీదు. తెలియనప్పుడు మేము నేర్చుకోవడానికి కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. సార్ వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వీళ్ళే డెమో ఇస్తారు, ట్రైనింగ్ ఫుల్గా ట్రైనింగ్ ఇచ్చి మనకి ఇది కొనిపిస్తారనమాట.
కంప్లీట్ ట్రైనింగ్ ఉంటుంది మేడం.
సో కొనిపించడం అంటే మీ దగ్గర డబ్బులు కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉన్నా సరే ఈఎంఐ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, లోన్ అవైలబుల్ ఉంటుంది, కొటేషన్ ఇస్తారు సార్, దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు ఈజీగా.
అవును, యా.
అండ్ ఈ సెకండ్ మిషన్ అయిపోయింది. అండ్ అది 2,40,000, then 3,40,000, 1 lakh డిఫరెన్స్తోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట మిషన్. అండ్ అదే ఇంకా థర్డ్ మిషన్కి వెళ్తే ఇక్కడ మనకి డిఫరెంట్గా ఉంది. ఇది చూసారట్టయితే ఇక్కడ మనకి I think ఇది ఎస్ ట్రెండింగ్, నేను కూడా ఇంతకుముందు చూసాను.
ఇది వచ్చేసి ట్రెండింగ్ మెషిన్ మేడం. ఇప్పుడు ఇది వచ్చేసి 6G version ఉంటుంది మనకి.
6G
ఇందులో ఏంటంటే మనకి 20 inches by 32 inches frame size వస్తుంది అనమాట.
ఓకే, ఫ్రేమ్ సైజ్ వస్తుంది.
అవును, ఇందులో సింపుల్ ఉన్నా హెవీ ఉన్నా, ఇలా హెవీ నెక్ ఉన్నా లేదంటే సింపుల్ నెక్ ఉన్నా బ్యాక్ ఫ్రంట్ ఒక్కసారి, 2 హ్యాండ్స్ ఒక్కసారి, 2 టైమ్స్లో మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట.
ఇది ఫుల్గా నెక్ ఓకే 2 హ్యాండ్స్ ఒకసారి కంప్లీట్ బ్లౌజ్ వచ్చేస్తుంది 2 టైమ్స్కి.
అవును మేడం. ఇందులో నార్మల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీయే కాకుండా ఇప్పుడు ఇక్కడ చూస్తున్నట్టుగా పూసలు, ఇప్పుడు ఇది పూసలది అనమాట డివైస్ మనకి.
ఓకే సేమ్ అవును. ఓకే,
పూసలు కానివ్వండి, సీక్వెన్స్ కానివ్వండి, లేదంటే కార్డింగ్ మనకి మగ్గం లాగా చేసుకోవాలి అంటే మగ్గం అన్న దగ్గర మనకి మగ్గం లాగా ఎన్హాన్స్ అవుతుంది మనకి బ్లౌజ్ అనేది.
కొంచెం బేసిక్. ఓకే ఓకే, మగ్గానికి నియర్ బై ఉండేలా చేసుకోవచ్చు.
అవును అవును,
లైక్ ఎంబ్రాయిడరీ కమ్ మగ్గం అంటారు, దానికి మిడిల్లో ఒక ఆ వేలో చేసుకునేందుకు ఇక్కడ మీరు చూసినట్టయితే ఇవి పూస ఇవన్నీ ఉంటాయి.
దాంట్లో
ఇక్కడ మనకి థ్రెడ్డింగ్, ఇది ఒక సిస్టమ్ డిఫరెంట్గా ఉంది ఇది.
అవునవును, ఇది వచ్చేసి మనకి డివైస్ అటాచ్మెంట్స్ అన్నమాట.
Device, new device అయిపోయింది.
ఇప్పుడు 6G అన్నాను కదా, 6G version లో మనం ఈ డివైసెస్ ని అటాచ్మెంట్స్ అనేవి చేసుకోవచ్చు అన్నమాట.
ఓకే, అవును. ఇది ఎంత రేంజ్లో ఉంది?
మేడం? ఇది యాక్చువల్గా ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్కి ఎవరికైతే ఉందో ఆఫర్ అనేది ఉందన్నమాట.
ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నారు. ఓకే, ఆఫర్ ప్రైస్లో ఏం జరుగుతుంది?
యాక్చువల్గా రైట్. సో 4,25,000 పడుతుంది మషిన్. బట్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్కి ఒక 10% అనేది మనం ఆఫ్ ఇస్తున్నాము.
ఓకే ఓకే, డిస్కౌంట్ ఇస్తున్నారు.
అవును మేడం.
ఒక 10% ఆఫర్ చూసారా?
సో మనకి ఇందులో
4 lakhs 25,000లో కూడా మీకు 10% డిస్కౌంట్ అనేది రాబోతుంది.
25,000 పడుతుంది. బట్
మన ఛానల్ తరఫున వచ్చినంటే మీకు ఇంకా మంచి ఆఫర్స్ కూడా ఉంటాయి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మిషన్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. లేదు అంటే వీడియో కాల్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, ఆన్లైన్ సర్వీస్ ఉంది. సో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఇక్కడ ఈ మిషన్ 6G అయితే నాకు చాలా నచ్చింది. బిఫోర్ 2 మిషన్స్ అంటే అది బేసిక్ మోడల్స్. సో దాని నుంచి జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కొంచెం బేసిక్లోనే ఉండాలి అంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉండేవాళ్ళు. సో 2,40,000లో 3,40,000లో ఇది వచ్చేస్తున్నారు. సో ఇది మనకి 4,25,000లో మనకి ఇది 6G model అండి. సో ఈ న్యూ ట్రెండింగ్ మోడల్ అని చెప్పొచ్చు.
అవును,
ఎందుకంటే 2 టైమ్స్లో మనకి బ్లౌజ్ మొత్తం ఓవరాల్ బ్లౌజ్ వచ్చేసింది. So full blouse, hands 2 hands ఒకేసారి and front and back neck ఒకేసారి వచ్చేస్తుంది.
right, అవును అవును,
వావ్, నాకు చాలా బాగా అనిపించింది. బై the way ఇది మనకి మగ్గం వేలో కూడా ఉంటుంది, అంటే ఎంబ్రాయిడరీ మగ్గం కమ్ అలా ఉంటుంది.
రైట్,
ఒక మగ్గానికి నియర్ బై ఉండే డిజైన్స్ అయితే దీంట్లో చేసుకోవచ్చు, ఏ డిజైన్స్ అయినా సేమ్ మనకి యాజ్ it is వాటికి ఇచ్చిన ట్యాబ్ అనేది ఇచ్చారు.
అవును అవును.
సో మీకు నచ్చిన డిజైన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో
అండ్ వచ్చేసి మనకి సేమ్ మషీనే, బట్ ఇక్కడ ఏంటంటే డబుల్ బీడ్ ఉంది చూడండి, రకాల పూసలు అనేది వేసుకోవచ్చు అనమాట.
సింగిల్ బీడ్స్ అనేది వచ్చింది ఈ మిషన్లో. ఈ మిషన్లో సింగిల్ బీడ్స్ మనకు తెలిసిపోతుంది చూడండి, సింగిల్ బీడ్స్ అండ్ ఇక్కడ 2 డబుల్ బీడ్స్ వేసుకొని.
రైట్, డబుల్ బీడ్ అనమాట. ఇప్పుడు ఇది ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన వర్జన్ ఇది.
Okay,
Double bead, double sequence and carding వస్తుంది అనమాట ఇది.
yes, okay
ఇది వచ్చేసి మనకి same 20 inches by 32 inches the frame size ఉంటుంది అనమాట.
okay,
మషిన్కి సంబంధించినంత వరకు మనం అన్ని మషిన్స్కి కూడా 2 years warranty guarantee provide చేస్తున్నాం మేడం.
warranty guarantee ఉంటుంది.
అవునండి.
ఓకే,
ఇప్పుడు ఈ 2 years warranty guarantee పీరియడ్లో ఏంటంటే సర్వీస్ పరంగా చూసుకున్నారు మీరు, పార్ట్ ఏదైనా ఇష్యూ వస్తుందన్నా సరే పార్ట్ కంప్లీట్గా రిప్లేస్మెంట్ అనేది జరుగుతుంది అనమాట.
ఎస్, ఓకే. చాలా మందికి ఇప్పుడు ఇది ఒక మీరు న్యూ మోడల్ అంటున్నారు, దీని గురించి అసలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం పడుతుంది, మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మాకు కొంచెం నాలెడ్జ్.
రైట్, కంప్లీట్ ట్రైనింగ్ ఉంటుంది మేడం. టెక్నీషియన్, మా టెక్నీషియన్ ఎవరైతే ఉంటారో కస్టమర్ ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా ఉండనివ్వండి, ఆన్ సైట్ వెళ్ళి ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు అనమాట.
ఓకే ఓకే ఓకే, then ఒకసారి వచ్చి ట్రైనింగ్ చేస్తారు, మాకు కొంచెం అర్థమైంది. నెక్స్ట్ టైం మేము ట్రై చేసినా సరే మాకు అది కొంచెం రాలేదు, ప్రాబ్లమాటిక్గా ఉంది అంటే మీరు వీడియో కాల్ ఆర్ ఏమైనా కాల్లో హెల్ప్ చేస్తారా?
ఉంటుంది ఉంటుంది మేడం, ఉంటుంది. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ చేసి వాళ్ళు క్లియర్ చేసుకోవచ్చు. వీడియో కాల్ అర్థం అవ్వట్లేదంటే మా టెక్నీషియన్ మళ్ళీ వెళ్తారు.
మళ్ళీ వెళ్తారా?
రైట్. అండ్ మనకి సర్వీస్ కూడా 24 అవర్స్లో మనం సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం అనమాట, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడ అన్నా కూడా.
ఓకే then, ఓకే, చాలా బాగుంది కదా.
అండ్ మనవి ఇది ఒకటి మనకి హెడ్ ఆఫీస్. మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో ఇది మనకి UME embroidery Hyderabad Secunderabad Panchasheela towers ground floor ఉంటుందన్నమాట office.
ఎస్, ఇది head of. Okay, park Lane.
Park లైన్లో.
Okay.
ఇప్పుడు ఇది హెడ్ ఆఫీస్ అనమాట మనది. ఇది కాకుండా ఇంకా చాలా బ్రాంచెస్ ఉన్నాయి ఇప్పుడు బెంగళూరు, చెన్నై, పూణే.
Okay.
So customers అక్కడ ఉన్న వాళ్ళైనా సరే అక్కడ మా బ్రాంచెస్కి వెళ్ళి,
సో ఒకసారి వన్స్ కాంటాక్ట్ అవుతే మీకు నియర్ బై ఉన్న బ్రాంచెస్ మీరు సజెస్ట్ చేస్తారు.
అవును, So వాళ్ళు అక్కడ వెళ్ళి ఆఫీస్లో విజిట్ చేసుకొని వాళ్ళు అక్కడ చూసుకొని వాళ్ళు అక్కడ నుండి చేసేసుకోవచ్చు అనమాట.
Okay, done.
సో Service అనేది కూడా వాళ్ళకి ఆ బ్రాంచ్ నుంచి, ఆ పర్టికులర్ బ్రాంచ్ నుంచి అవైలబుల్ ఉంటుంది అనమాట.
Okay. సో ఇక్కడ ఇది సీక్వెన్స్కి సంబంధించింది కదా?
అవునండి, ఇది సీక్వెన్స్ అనమాట. ఇప్పుడు లేటెస్ట్లో వచ్చిన దాంట్లో ఈ డబుల్ బీడ్స్, రెండు రకాల పూసలు వేసుకోవచ్చు మనము. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా ఇది వచ్చేసి రెగ్యులర్ బీడ్ ఉంటుంది, ఇది వచ్చేసి ఇంకొక బీడ్.
ఓకే.
అండ్ ఇది వచ్చేసి మనకి 3 mm and 5 mm sequence. And మనకు వచ్చేసి ఇది కార్డింగ్ ఉంటుంది అనమాట. అలా
ఓకే. సో మొత్తం కదా దీని మీద ఓవరాల్గా 2 హ్యాండ్స్ అట్లానే 2 hands 2 necks.
same Back and front ఒకసారి, 2 హ్యాండ్స్ ఒకసారి అయిపోతుంది మేడం మనకి.
Okay sir. ఈ ఫ్రేమ్ మీద 2 హ్యాండ్స్ ఒకేసారి, 2 front and back next 2 necks కూడా ఒకేసారి వేసుకోవచ్చు అనమాట.
రైట్
సో 2 టైమ్స్లో మీకు ఫుల్ బ్లౌజ్ వచ్చింది. కొంచెం డిఫరెంట్ మోడల్గా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మనకి 2 బీట్స్ అవైలబుల్ ఉంది.
రైట్
సీక్వెన్స్ వర్క్స్ సంబంధించినవి కూడా మనకి అవైలబుల్ ఉంది. సో మీకు నచ్చిన డిజైన్ మీకు నచ్చినట్టుగా మీకు నచ్చిన వేలో వేసుకొని ఫుల్గా సేల్ చేసుకోవచ్చు. మీ సైడ్ నుంచి ఏంటంటే డిజైన్స్ చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్గా సెలెక్ట్ చేసుకుంటారు. బట్ డిజైన్స్ గురించి మీరు ఎలా చెప్తారు?
మేడం, ఇప్పుడు డిజైన్స్ ఏవైతే ఉన్నాయో మేము కాంప్లిమెంటరీగా కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే.
ఇనీషియల్గా వాళ్ళు మషిన్ తీసుకున్నప్పుడు ఒక 2000 వరకు నెక్ డిజైన్స్ అనేవి మేము ఇస్తున్నాం అనమాట కస్టమర్స్కి.
ఓకే.
ఈ 2000 నెక్ డిజైన్సే కాకుండా కూడా మార్కెట్లో చాలా డిజైన్స్ ఉంటాయి.
ఎక్స్ట్రా కావాలి.
ఇప్పుడు వాళ్ళకి ఆ డిజైన్స్ కావాలి అనుకుంటే మాది యాప్లో వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట డిజైన్స్.
ఓకే, మీకు యాప్ ఉంది.
Right, UMEM India అని చెప్పేసి నేను కింద మీకు అది పంపిస్తాను.
Okay, app okay, link screen Play Store link ఇవ్వండి.
link అనేది కూడా మీరు డిస్క్రిప్షన్లో పెట్టేస్తే మనకి ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా అక్కడ నుండి డౌన్లోడ్ చేసేసుకోవచ్చు అనమాట, పర్చేజ్ అనేది చేసేసుకోవచ్చు అనమాట వాళ్ళు.
సో దానిలో డౌన్లోడ్ చేసుకొని మీకు నచ్చిన డిజైన్స్ దానిలో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే. సో
అండ్ అది కాకుండా కస్టమైజేషన్, ఇప్పుడు నార్మల్గా మనకి ఫోటో ఎంబ్రాయిడరీ లేదంటే లోగోస్ అలాంటివి ఏమైనా కావాలి అన్నా సరే వాళ్ళు కస్టమైజేషన్స్ అనేవి మా డిజైనర్తో మాట్లాడి కూడా చేయించుకోవచ్చు అనమాట.
ఓకే.
రైట్,
సో మొత్తం అయితే ట్యాబ్లో ఇన్స్టాల్ చేసుకొని
వాళ్ళు పెన్ డ్రైవ్లో పెట్టుకోవాల్సి ఉంటుంది మేడం.
పెన్ డ్రైవ్ ఇక్కడ.
ట్యాబ్కి పక్కన మనకి USB ports ఉంటాయన్నమాట.
okay, ఇవి pen drives.
పెన్ Drive option ఉంది చూడండి ఇక్కడ. సో పెన్ డ్రైవ్లో వాళ్ళు పెట్టేసుకుంటే మనకి మెషిన్లో చూపించేస్తుంది అనమాట.
ఓకే. ఓకే,
అండ్ మటీరియల్ కూడా మనకి ఇప్పుడు నేను థర్డ్ ఫ్లోర్ తీసుకెళ్ళి చూయిద్దాము మనము, అన్నీ అవైలబుల్ ఉంటుంది మనకి.
మెటీరియల్స్ అన్నీ మీ దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ కూడా చేస్తాం, అవసరమే లేదు మేడం.
సో దీనికి సంబంధించిన మెటీరియల్స్ అన్ని బయటికి వెళ్ళిన అవసరం లేదు, మీ దగ్గర తీసుకోవచ్చు. Oh god.
So మనకి 900 వరకు కలర్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి మనకి థ్రెడ్స్లో కూడా. ఇప్పుడు Third ఫ్లోర్కి వెళ్ళి ఒకసారి అది కూడా చూసుకుందాం మనం.
Okay. Okay, next by the way ఇక్కడ ఉన్న బ్లౌజ్ ఏదైతే ఉందో చూసినట్టయితే మీరు హ్యాండ్స్ చూడండి ఎంత బాగుందో. ఈ బ్లౌజ్ ఈ డిజైన్ కూడా మొత్తం ఇక్కడ ఉన్న మిషన్స్ మీద వేసింది అనమాట. చాలా బాగుంది ఫినిషింగ్ నీట్గా విత్ స్టిచ్చింగ్. సో ఫ్రంట్ వచ్చింది, ఇది బ్యాక్ నెక్ అనమాట. ఇది బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది. ఇది మాత్రం ఇక్కడ ఉన్న వాటి మీదనే వచ్చిందనమాట.
బాగా జరుగు.
సో మొత్తానికి ఇక్కడ ఉన్న స్టోన్స్ మాత్రం ఇవి మనం స్టిచ్ చేసుకోవాలి. బట్ వర్క్ ఫుల్ వర్క్ అనేది ఇక్కడ ఉన్న మిషన్స్ మీదనే వచ్చాయి. సో బై the way ఇంత మంచి ఆఫర్స్ ఎక్కడ దొరకవు, మన యూఎంఈలో మాత్రమే దొరుకుతాయండి. త్వరగా విజిట్ చేయండి, మొత్తం క్లారిటీ మీకే అర్థమవుతుంది.
సో ఇక్కడున్న స్టాక్ చూసారా, ఫుల్ అన్లిమిటెడ్ స్టాక్ ఉందన్నమాట. అన్లిమిటెడ్ అంటే అన్లిమిటెడ్. యూఎంఈలో వచ్చి మీరు మిషన్ తీసుకున్నారు, తీసుకున్నాక అసలు దానికి సంబంధించినవి అన్నీ ఎక్కడ దొరుకుతాయి ఏంటి అలా అనుకుంటారు. ఎక్కడో వెళ్ళి అక్కడ వెళ్ళి ఇక్కడ కష్టం అవసరమే లేదండి. మాకు వన్స్ మీరు వీడియో కాల్ చేసినా పర్లేదు, లేదు వీడియో కాల్ కాదు మాకు ఈ కలర్ కావాలి, ఈ థ్రెడ్ కావాలి అంటే ఆన్ the spot మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. అన్లిమిటెడ్ కలర్స్ అవైలబుల్ ఉంటాయి, 900 కలర్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు నేను చార్ట్ చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇలా కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. సో మీకు బ్లౌజెస్కి నచ్చిన కలర్స్ అన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు రెడ్ కలర్ తీసుకున్నారు మీరు, బట్ రెడ్ కలర్లో చాలా షేడ్స్ ఉంటాయి, చాలా మందికి తెలుస్తుంది కదా. సో ఆ షేడ్స్ అన్ని వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయా అంటే 900 అబోవ్ ఉంటాయి వీళ్ళ దగ్గర. మీరు చూసినట్టయితే చార్ట్, మీరు ప్రజెంట్ ఇక్కడ ఉన్న నెంబర్స్ తెలిస్తే చాలు, ఈ కలర్స్ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. వన్స్ ఈ కలర్ తీసుకొని వెళ్ళారు, మీరు స్టిచ్ చేసుకున్నారు, చాలా బాగుంది, మీకు నచ్చింది, మీరు ఇంకొకరికి రిఫర్ చేశారు, వాళ్ళు కూడా అదే కావాలి అంటే మీకు ఈ నెంబర్ గుర్తుంటే చాలు, ఈ థ్రెడ్ తీసుకురావాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ నెంబర్ చెప్పినా అంటే ఆ నెంబర్కి మీకు ఎన్ని థ్రెడ్లు కావాలి, ఎంత కావాలి, క్వాంటిటీ, ఏ క్వాలిటీగా మంచి క్వాలిటీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో కొరియర్ చేసేస్తాం. చూడండి అన్లిమిటెడ్ కలర్స్, అన్ని కలర్స్, ఆ కలర్స్ షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటాయండి షైనింగ్గా. ఇక్కడ చూసినట్టయితే మ్యామ్ ఇక్కడ మనము తీసుకుంటాం కదా, దీంట్లో పార్ట్స్ ఉంటాయా అంటే లైక్ ఇప్పుడు రిపేర్కి వచ్చిన పార్ట్స్ ఏమైనా యాక్సెసరీస్ ఉంటాయా?
ఉంటాయి మేడం, అన్ని స్పేర్ పార్ట్స్ అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట.
నీడిల్స్కి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉంటాయంట, థ్రెడ్స్ అవైలబుల్ ఉన్నాయి, స్పేర్ పార్ట్స్ అవైలబుల్ ఉన్నాయి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అవైలబుల్ వీళ్ళ దగ్గర ఉంది. సింగిల్ స్టెప్ అని చెప్పొచ్చు. అరే ముద్దుగుమ్మలు, మీరు డబ్బులు సంపాదించాలి అనుకుంటే సింగిల్ హ్యాండ్ డబ్బులు సంపాదించాలి, లోన్ తీసుకున్నా సరే మీరు సంపాదించిన డబ్బులతోనే మీరు లోన్ కట్టుకోవచ్చు ఈజీగా అని చెప్పొచ్చు. బై the way మీరు అనుకోవచ్చు నేను ఏం ఎర్న్ చేస్తాలే అని, బట్ ప్రెసెంట్ now ట్రెండింగ్గా ఉంది ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్. ఒక శారీ కొంటాం, ఎవరైనా నార్మల్ బ్లౌజ్ వేసుకుంటున్నారా లేదు, ఎంబ్రాయిడరీ బ్లౌజ్కే ప్రిఫర్ చేస్తున్నారు. సో మీరే ఇంకా కొంచెం తక్కువ మార్కెట్లో దానికి కొంచెం 50 రూపీస్ అట్లా తక్కువ చేసి సేల్ చేసినా మీది ట్రెండ్ అయిపోద్ది, మీరే అన్లిమిటెడ్గా సేల్ చేసుకోవచ్చు. అంత మంచి ఆఫర్స్ ఉంటాయి మన దగ్గర. సో అలాంటి హెల్ప్ చేస్తారు, గైడ్ చేస్తారు, మీకు మొత్తం కమర్షియల్గా ఎలా ఉండాలి ఏంటని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి కూడా ఫుల్ క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. సో మీరు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు, మీరు డబ్బులు బాగా ఎర్న్ చేసుకోవచ్చు, ఆ డబ్బులతో మీరు లోన్ కూడా పే చేసుకోవచ్చు అనమాట. అంత మంచి ఆఫర్ ప్రైజెస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఆ ఆఫర్ ప్రైస్లోనే కొనుక్కోండి, మీరు ఆఫర్ ప్రైస్లోనే బోల్డ్ డబ్బులు ఎర్న్ చేసుకోవచ్చు. సైడ్ బిజినెస్ పెట్టుకోవాలి, లేదా ఇంట్లో హోమ్ పిల్లల్ని చూసుకుంటూ ఫ్యామిలీ చూసుకుంటూ కూడా నేను వర్క్ చేసుకోవాలి అంటే ఈ బిజినెస్ చాలా వర్కౌట్ అవుతుంది లేడీస్. సో ట్రై చేయండి, వర్కౌట్ అవుద్ది.